ఓం భీం బుష్. అయ్యో, ఎప్పుడు ఓం భీం బుష్ అంటే అప్పుడు పడతలేవు, అదంతా ఉత్తరే అయిపోతుంది. అయ్యో, మొత్తం పోతూనే అవతల పడుతున్నాయి, పోతూనే ఇతర పడుతున్నాయి, కానీ బాక్స్ అయితే పడతలేవు. Hi hello friends, welcome back to our YouTube channel Anshitho Lucky.
A
Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే ఒక గేమ్ ఆడబోతున్నాము. ఆ గేమ్ వచ్చేసి బాక్స్ లో బ్రిక్స్. ఈ బాక్స్ లో బ్రిక్స్ ఏంటంటే, ఈ బాక్స్ ఒక ఎంటీ బాక్స్ ఉందిగా, ఈ బాక్స్ ఒక దగ్గర పెడతాము. కొంచెం దూరం నుంచి వెళ్ళి ఇందులో ఉన్న బ్రిక్స్ మొత్తం ఈ బాక్స్లో వేసి వేసేయాలి. అలా ఒక త్రీ రౌండ్స్ పెడతాము. త్రీ రౌండ్లో టూ రౌండ్స్ ఎవరైతే గెలుస్తారో ఆ టూ రౌండ్స్ గెలిచిన వాళ్ళు విన్నరు, ఒక రౌండ్ గెలిచిన వాళ్ళు ఓడిపోయినట్టు. అయితే మరి ఈ ఎంటీ బాక్స్లో ఈ బ్రిక్స్ అనేది ఇరవై ఉన్నాయి. ఈ ట్వంటీ బ్రిక్స్ కనుక మనం ఈ ఈ ఎంటీ బాక్స్లో ఎన్ని వేస్తామో ఈ అయిపోయే వరకు ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు విన్ అయినట్టు. అలా టూ రౌండ్స్లో ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు ఆ టూ రౌండ్స్ గెలిచినట్టు, ఎవరు తక్కువ వేస్తే వాళ్ళు ఓడిపోయినట్టు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా మంచిగా ఉండబోతుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుంది. మరి మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి గేమ్లు అయితే మన వీడియోలో వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ కొన్ని వీడియోలు చేసి పెట్టినాము మన ఛానల్లో, అవి ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది ఎలాంటి గేమ్స్ ఉన్నాయని.
ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఎవరు ఆడాలో సెకండ్ ఎవరు ఆడాలో తెలుసుకోనీకి ఇప్పుడు మా డాడీ అమ్ముతుండు.
నేను, నువ్వు,
ఫస్ట్ నువ్వు, సెకండ్ నేను.
Okay done. Friends, మరి మేమైతే గేమ్ని స్టార్ట్ చేసేస్తున్నాం. నేను ఫస్ట్ వచ్చిన వాటికి నేను ఫస్ట్ బ్రిక్స్ అయితే వేసేస్తున్నా. Okay, let's go. First bricks వేసేస్తున్నా. Okay, అయ్యో పన్నే పడలేదు, ఫస్ట్దే పడలేదు ఫ్రెండ్స్. మరి సెకండ్ వేసేస్తున్నా, చూడాలి సెకండ్ అన్న. అయ్యా, పడలేసి వచ్చింది, మిస్ అయింది, మిస్ అయింది. థర్డ్ బ్రిక్స్ పడాలి పడాలి. అయ్యో పడ్డది, ఫస్ట్ పడ్డది. తర్వాత ఇంకొకటి, అయ్యో మిస్ ఆయా. ఫిఫ్త్ బ్రిక్స్, అయ్యి పడ్డది, రెండు పడ్డాయి. సిక్స్త్ బ్రిక్స్, మూడు పడ్డాయి. సెవెంత్ బ్రిక్స్ ఫ్రెండ్స్, అయ్యో సెవెంత్ బ్రిక్స్ పడలేదు. ఎయిత్ బ్రిక్స్, దేవుడా దేవుడా పడాలి పడాలి పడాలి, అయ్యి దూరం అవుతుందా ఫ్రెండ్స్. నైన్త్ బ్రిక్స్, అయ్యో పల్లె. టెన్త్ బ్రిక్స్, హాయ్, పడ్డది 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 పడ్డది. లెవెన్త్ బ్రిక్స్, అరే మిస్ అయ్యా. ట్వెల్త్ బ్రిక్స్, అయ్యా కొంచెం మిస్ అయింది. థర్టీన్త్ బ్రిక్స్, అయ్యి అబ్బా కొంచెం మిస్ అయిపోయారా. థర్టీ ఫోర్టీన్త్ బ్రిక్స్, అరే మస్తు దూరం అయిపోయింది ఈసారి. ఫిఫ్టీన్త్ బ్రిక్స్, పడాలి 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 పడాలి, అరే సిక్స్టీన్త్ బ్రిక్స్, పడాలి పడాలి పడాలి, అమ్మ పడ్డదే. సిక్స్ సెవెంటీన్త్ బ్రిక్స్, పడాలి పడాలి, అయ్యా మిస్ అయ్యా. ఎయిటీన్త్ బ్రిక్స్, పడ్డది పడ్డది పడ్డది. నైన్టీన్త్ బ్రిక్స్, అరే మిస్ అయ్యా. Tenth brick, last twenty eighth bricks చూద్దాం మరి పడుతుందా పడదా. పడాలి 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 పడాలి. అమ్మ పోయిందిరా. ఫ్రెండ్స్ మరి ట్వంటీ బ్రిక్స్ అయితే వేసిన, మరి అందులో ఎన్ని పడ్డాయో చూద్దామా? పదండి చూద్దాం. ట్వంటీ బ్రిక్స్కి one two three four five six, only సిక్సే పడ్డాయి ఫ్రెండ్స్. నేను ఓడిపోతట్టే ఉన్నా. మరి మావాడు ఎట్లా నడుస్తాడో, మా లక్కీ ఏం చేస్తాడో చూద్దాము. మరి సిక్స్ కన్నా ఎక్కువ వేస్తే ఈ రౌండ్ గెలుస్తాడు. మరి చూద్దాం ఏం చేస్తాడో. ఇప్పుడు మా లక్కీ ఆడతాడు, ఓకేనా? చలో చెప్పు.
ఫ్రెండ్స్ మా డాడీ అయితే సిక్స్ వేసిండు, నేను సెవెన్ వేస్తే గెలుస్తా. ఇప్పుడైతే నేను వేసేస్తున్నాను. అరే కొంచెం నా మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏ పడ్డది పడ్డది పడ్డది. అరే కొంచెం నా మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. అరే పైకి ఎక్కువైంది. పడ్డది పడ్డది పడ్డది. అరే దూరం ఎక్కువ వేయలే ఫ్రెండ్స్. నెక్స్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. అరే పైకి ఎక్కువ అయింది, సైడ్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. పడ్డది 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 పడ్డది. ఇంకా నాలుగేళ్ళ ఫ్రెండ్స్ నేను గెలవాలంటే.
అరే పైకి వెళ్ళి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్,
మరి పైకి ఎందుకు వేస్తున్నావు? మంచిగా చూసేయి.
జస్ట్ మిస్లో పడుతుంది. సైడ్కి వెళ్ళి వెళ్ళిపోయింది friends.
Next
friends next brick వేస్తున్నాం. సైడ్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ సైడ్కి వెళ్ళిపోయింది. కొంచెం కొంచెం జరుగుతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడన్నా పడుతుందేమో చూద్దాం.
స్వీట్ పెట్టేయి.
అరే మళ్ళీ సైడ్కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. నాకు తక్కువ బ్రిక్స్ ఉన్నాయి కదా. అరే మళ్ళా మిస్ అయిపోయింది. కింద తాకింది ఫ్రెండ్స్, మళ్ళా కింద తాకింది ఫ్రెండ్స్. పైకి వేయాలి. అరే ఓడిపోయినా ఫ్రెండ్స్, నాకు తక్కువ బ్రిక్స్ ఉన్నాయి
రెడీ
ఫ్రెండ్స్. నెక్స్ట్ వేస్తున్నా. అరే కింద తాకింది ఫ్రెండ్స్, మళ్ళీ కింద తాకింది ఫ్రెండ్స్. అయిపోయినాయి ఫ్రెండ్స్,
అయిపోయినాయా? ఎన్ని పడ్డాయి
చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓరే మూడే పడ్డాయి ఫ్రెండ్స్ నాకు.
ఫ్రెండ్స్? ఎన్ని పడ్డాయో చూడు, మావాడు ఎన్ని చేసిండో.
One two three పడ్డాయి ఫ్రెండ్స్ నాకు.
one
ఫ్రెండ్స్ నేను ఓడిపోయినా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ రెండో రౌండ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ రౌండ్లో నేను గెలిచిన, మరి రెండో రౌండ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. రెండో రౌండ్ స్టార్ట్ చేసేస్తున్నా. ఫస్ట్ బ్రిక్స్ వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ పడ్డది లక్. నెక్స్ట్ వేసేస్తున్నా, సెకండ్ కూడా పడ్డది. మరి నెక్స్ట్ బ్రిక్స్ వేసేస్తున్నా. అరే మిస్ అయ్యా, కొంచెం పైనుంచి పోయింది. నెక్స్ట్ వేసేస్తున్నా. అరే పైన అలా పడి ఎగిరింది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ బ్రిక్స్ వేసేస్తున్నా. ఈసారి అవతల పడదు మొత్తం. నెక్స్ట్ బ్రిక్స్ వేసేస్తున్నా. పడాలి పడాలి. అరే ఈసారి మూడ పడది. ఇందాక నేను వెనక పడ్డది, ఇప్పుడు మూడ పడ్డది. నెక్స్ట్ ఏం చేస్తున్నా? పడాలి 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 పడాలి. అయ్యా కొంచెం మిస్ అయింది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఏం చేస్తున్నా? అయ్యో ఈసారి మొత్తం రైట్ సైడ్ పడ్డది. ఓం బి భూష్. ఇది పడాలి. మంత్రం వేస్తున్నా ఫ్రెండ్స్, ఇది పడాలని చూద్దాం పడుతుందా? అయ్యో దూరం పడిపోయింది. ఎంత ఏ మంత్రం వేసినా నడుస్తలేదు. ఓం భీం భూష్. అయ్యో మొత్తం బయట పడది. ఓం భీం భూష్. పడుతుందా చూద్దాం ఇది. అమ్మ ఇప్పుడు పడ్డది ఫ్రెండ్స్, చాలా సేపటి తర్వాత ఇప్పుడు పడ్డది. నెక్స్ట్ ఏం చేస్తున్నా ఫ్రెండ్స్? అయ్యో దానికే పడేది పర్లే. నెక్స్ట్ ఏం చేస్తున్నా ఫ్రెండ్స్? అబ్బా కొంచెం జస్ట్ మిస్ అయిపోయింది. మరి నెక్స్ట్ బ్రిక్స్.
అరే చెయ్యి పోడుగా అయిపోతుంది ఫ్రెండ్స్, మొత్తం బయటపడుతుంది. నెక్స్ట్ బ్రిక్స్, అరే కొంచెం మిస్ అయింది. నెక్స్ట్ బ్రిక్స్, అబ్బా కొంచెం మిస్ అయింది. నెక్స్ట్ బ్రిక్స్, అయ్యో మొత్తం పోతూనే అవతల పడుతున్నాయి, పోతూనే ఇవతల పడుతున్నాయి, కానీ బాక్సులు అయితే పడతలేవు. నెక్స్ట్ బ్రిక్స్, అదే పడ్డది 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 పడ్డది. ఇంకా లాస్ట్ రెండు ఉన్నాయి. ఈ రెండిట్లలో ఒకటి కంపల్సరీగా వేయాలి, లేకపోతే మనం ఓడిపోతాం. చేస్తున్నా, పడాలి పడాలి, పడ్డది పడ్డది. లాస్ట్ది ఫ్రెండ్స్, లాస్ట్ బ్రిక్స్, ఇది కూడా పడాలని మొక్కుతున్నా. ఓం భీం బుష్. అయ్యో ఎప్పుడు ఓం భీం బుష్ అంటే అప్పుడు పడతలేవు, అదంతా ఉత్తరే అయిపోతుంది ఫ్రెండ్స్. మరి నా అయితే బ్రిక్స్ అయిపోయినాయి, ట్వంటీ బ్రిక్స్. మరి ఎన్ని పడ్డాయో చూద్దామా, పదండి. మరి ఈసారి అన్నీ ఎక్కువ వేసిందా, ఈసారి కూడా అన్నీ పడ్డాయా? ఓ అమ్మా ఈసారి ఇంకా తక్కువ పడ్డాయి friends. One two three four five. ఈసారి అయితే ఇంకా తక్కువ పడ్డాయి. ఇందాక నన్ను ఆరు పడ్డాయి కానీ ఇప్పుడైతే ఐదే పడ్డాయి ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి మా లక్కీ అసలు ఈసారన్నా మరి ఆరు బ్రిక్స్. ఇప్పుడు లక్కీ అయితే ఆడతాడు.
ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఫైవ్ వేసింది, ఇప్పుడు నేను సిక్స్ వేయాలి. ఫస్ట్ బ్రిక్ అయితే వేసేస్తా, గెలుస్తా,
ఈసారి గెలుస్తావా గెలవా? ఈసారి ఇంకా నేను తక్కువనే వేసిన, ఇప్పుడు నువ్వు ఆరు వేసి చూపించు.
చూపిస్తా. అరే ఫస్ట్ బ్రిక్ కొంచెం మిస్ అయింది ఫ్రెండ్స్. ఓ మీ బుష్ బుష్.
నా తంత్రం నా మంత్రం వేస్తున్నావా?
అరే మళ్ళీ పోయింది ఫ్రెండ్స్. అరే పడతలేవు ఫ్రెండ్స్.
చెప్పేయి.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి. ఓం భీం బుష్. అరే పడతలేవు ఫ్రెండ్స్. ఓం భీం బుష్ అంటేనే మా డాడీ లెక్కనే పడతలేవు నన్ను. అరే మళ్ళీ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. అరే కొంచెం మిస్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్రిక్స్ వేసేస్తున్నా, గెలవాలి. అరే కొంచెం మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నెక్స్ట్ బ్రిక్స్ వేసేస్తున్నా. పడాలి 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 పడాలి. అరే సైడ్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, రైట్ సైడ్కి.
ఈసారి ఓడిపోతే ఇంకో రౌండ్ ఆడకుండా నడుస్తుంది ఇక, ఎందుకంటే రెండు రౌండ్లు నేనే గెలిచేస్తా.
సరే గెలవాలి. అరే మిస్ అయిపోయింది.
అయిపోతుంది ఆల్రెడీ బ్రిక్స్ అయిపోతున్నాయి నీ.
అరే నెక్స్ట్ బ్రిక్ వేసేస్తున్నా ఫ్రెండ్స్.
నువ్వు చాలా ప్రాక్టీస్ చేయాలి రో.
పడ్డది పడ్డది పడ్డది
ఒక్కటి లాస్ట్కు ఒక్కటి గడ్డ ఒక్కటి పడ్డది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్రిక్ వేసేస్తున్నా. పడ్డది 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 ఫ్రెండ్స్.
రెండు పడ్డాయి. జాగ్రత్తగా. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఇంకా?
అన్నీ ఉన్నాయి
అందులో కంపల్సరీ నాలుగు వేయాలి మరి. సరే.
ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్రిక్ వేసేస్తున్నా. పడాలి పడాలి. అరే ఫ్రెండ్స్ నెక్స్ట్ బ్రిక్ వేసేస్తున్నా. పడాలి. మిస్ అయిపోయింది ఫ్రెండ్స్.
మొత్తం
అరే ఫ్రెండ్స్ నా దగ్గర ఇంకా ఫైవ్ బ్రిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫోర్కి ఫైవ్కి ఫైవ్ పక్కా వేయాలా, లేదంటే ఫోర్ అని వేస్తే సరిపోతుంది. గెలుస్తున్నారు గెలవదా చూద్దాం ఫ్రెండ్స్.
ఫోర్కి ఫోర్ కంపల్సరీ వేయాలి.
అరే ఇంకా ఫోర్కి ఫోర్కే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఖతం అయిపోయింది.
పడ్డది పడ్డది పడ్డది
మరి అట్లా స్వీట్ పెట్టేస్తే పడుతుంది.
ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్రిక్ వేసేస్తున్నా. జస్ట్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మూడు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర. మూడింటికి మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు వాడండి. అదే ఓడిపోయినా ఫ్రెండ్స్ ఎట్లయినా. ఫ్రెండ్స్ ఇక లాస్ట్ బ్రిక్ వేసేస్తున్నా. అయిపోయింది ఫ్రెండ్స్,
గెలిచిన ఓడిపోయినావా?
ఓడిపోయినా ఫ్రెండ్స్.
మరి ఎన్ని పడ్డాయి చూద్దామా?
చూద్దాం. మళ్ళీ మూడే పడ్డాయి ఫ్రెండ్స్.
ఫస్ట్ సారి మూడే పడ్డాయి, ఇప్పుడు మూడే పడ్డాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఈ గేమ్ చూసిరు కదా, ఈ గేమ్లో అయితే రెండు సార్లు నేనే గెలిచిన కాబట్టి మూడోసారి ఆడలేదు. మరి లక్ అయితే ఓడిపోయిండు, రెండు సార్లు ఓడిపోయిండు. మరి మీకు ఎలా అనిపించింది ఈ గేమ్? మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి తప్పకుండా కింద లైక్ కొట్టండి నచ్చితే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.